ఈ స్వచ్ఛాంధ్ర కార్పొరేషన్ ద్వారా ఆంధ్ర రాష్ట్రంలో స్వచ్ఛమైన రాష్ట్రాన్ని చేయాలని ముఖ్యమంత్రి గారు ఇచ్చిన నిర్దేశంతో ఈరోజు ఈ రాష్ట్రంలో మున్సిపల్ శాఖ వచ్చేస్తుంది. అయితే ముఖ్యమంత్రి గారు ఎప్పుడు ఒకటే చెప్తారు, ఇది ప్రజల యొక్క అందరి భాగస్వామ్యంతోనే మనం దీన్ని అచీవ్ చేయగలం, అలా కాకుండా మనం అచీవ్ చేయలేమని వారు చెప్పడం, దాని మీదనే వారు ప్రతి నెల మూడవ శనివారం వారే స్వచ్ఛందంగా ఒకరోజు దీన్ని స్పెండ్ చేస్తూ ఈరోజు ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకుపోతున్నారు. ముఖ్య ఉద్దేశం ఏంటంటే ప్రజలందరికీ అవేర్నెస్ని క్రియేట్ చేయాలనే ఉద్దేశంతో గత సంవత్సరం అక్టోబర్ 2వ తేదీ మచిలీపట్నంలో ఈ కార్యక్రమం చేసేటప్పుడు ఆ రోజు ఎంత లెగసీ రాష్ట్రంలో ఉందని అడిగారు. 85 లక్షలు ఉందని చెప్పడం జరిగింది. ఆ రోజు అక్కడే సభలోనే నన్ను అడిగారు, ఎంత పీరియడ్ ఇది కంప్లీట్ చేస్తారంటే 2-3 సంవత్సరాలు పూర్తవుతుంది నేను చెప్పడం. అక్కడికక్కడే ఆదేశించారు, కాదు నాకు 1 ఇయర్లో కంప్లీట్ చేయాలి, 2025 అక్టోబర్ 2కి పూర్తి చేయాలని వారు ఆదేశించారు. వారి ఆదేశం ప్రకారం ఈరోజు ఈ మున్సిపల్ శాఖలో కానీ ఉన్న అందరూ ప్రతి ఒక్కరూ కష్టపడి అక్టోబర్ 2వ తేదీ కంటే 15 రోజుల ముందు కంప్లీట్ చేసాం సార్ ఈ యొక్క 85 లక్షల టన్నుని. ఇది గ్రౌండ్ లెవెల్ వరకు ఎస్టిమేట్ చేసింది. గ్రౌండ్ లెవెల్ కంటే ఇంకా కింద 1 ఫీట్ 2 ఫీట్ కొన్ని ఉంది. అదంతా ఎస్టిమేట్ చేస్తే సుమారుగా 25 లక్షల నుంచి 30 లక్షలు ఉంది. దాన్ని కూడా వేగవంతంగా మొదలుపెట్టాం. ఎటువంటి పరిస్థితుల్లో కూడా ఇదంతా 31 డిసెంబర్ లోపల ఈ రాష్ట్రంలో ఎక్కడ కూడా లెగసీ అనేది అంటే గ్రౌండ్ లెవెల్లో కిందున్నా కానీ అది కూడా లేకుండా చేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. గత ప్రభుత్వం అయితే చెత్త పన్ను కలెక్ట్ చేసింది కానీ ఆ చెత్తని వదల, ఆ చెత్తను అంటే వదిలేసిపోయింది. కానీ ఈ ప్రభుత్వం, ఎన్డీఏ ప్రభుత్వం, ముఖ్యమంత్రి గారి యొక్క ఆధ్వర్యంలో దాన్ని 85 లక్షలు పూర్తి చేశాము. బ్యాలెన్స్ కూడా ఏదైతే గ్రౌండ్ లెవెల్ చేస్తామో తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఏ సిటీ అయినా సిటీలో ఉన్న ప్రజలైనా కోరుకునేది ఏంటంటే ఫస్ట్ సాలిడ్ వేస్ట్ ఇంట్లో నుంచి కానీ, ఆఫీసుల నుంచి కానీ, లేదా స్కూల్స్ నుంచి కానీ, లేదా హోటల్స్ నుంచి కానీ వచ్చే చెత్తని ఏ రోజుకి ఆ రోజు క్లీన్ చేయాలని కోరుకుంటారు. అదేవిధంగా లిక్విడ్ వేస్ట్ అంటే యూజ్డ్ వాటర్ ఏదైతే ఉందో బాత్రూములు కానీ, టాయిలెట్స్లో కానీ, కిచెన్ నుంచి కానీ వచ్చే వాటర్ ఏ రోజుకి ఆ రోజు దాన్ని ట్రీట్ చేసి బయటికి పంపించాలని కోరుకుంటారు.